చెప్పాం కదా ఈరోజు స్పెషల్ కలెక్షన్ అని, అదేంటా అనుకుంటున్నారా? ఇదిగోండి ఇట్లా మనకి కలంకారీలో అనమాట. కలంకారీ డిజైన్లో మనకి ప్యూర్ పెడన్ కలంకారీ అనమాట. మార్కెట్లో ఇది వచ్చేప్పటికి 1100 నడుస్తుందండి ప్యూర్ క్వాలిటీస్. మనం ఇస్తుంది కూడా అదే. మనం ఆన్లైన్లో ఎక్కడ చూసినా కూడా మన ప్రైస్ అనేది చాలా రీజనబుల్ వస్తుంది. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోండి.
మంచి హెవీ కాటన్ అండి.
ఇది వచ్చేప్పటికి హెవీ క్వాలిటీ అయితే ఉంటుందండి. మనకి ఇది వచ్చేప్పటికి టాప్ కూడా మనకి ఎంత లావుగా ఉన్న వాళ్ళు 5XL 6XL వాళ్ళకి కూడా సరిపోయే సైజ్ అయితే వస్తుంది. మనకి బోటం పార్టు దుప్పట్టా రెండు కాంట్రాస్ట్లో అయితే వస్తాయండి. దీనికి ఇట్లా జరీతో అయితే వస్తుంది. చాలా బాగుంటుంది. సైజ్ కూడా వచ్చేటప్పటికి పెద్ద సైజులో అయితే ఉంటాయి అన్నమాట. ఇందులో కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను అన్ని కలర్ చార్ట్ పెడతా ఉంటాను, మీరు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చక్కగా చూసుకోండి. ఇప్పుడు మనం చూపించింది ఇది వచ్చేటప్పటికి చక్కగా మంచి మెరూన్ కలర్ షేడ్ అనమాట. ఇది వచ్చేటప్పటికి కూడా చూసారా, మనకి ఇది వచ్చేటప్పటికి క్రీమ్ బేస్ వస్తుంది. మనకి ఇందులో వచ్చేటప్పటికి ఒకటండి, బయట మంచిగా హైలైట్ చేస్తారు కలర్ వచ్చేటప్పటికి ప్రింటింగ్స్ లో. ఆ ప్రింటింగ్ కలర్ వచ్చేటప్పటికి బోటమ్ అను దుపట్టా అయితే వస్తాయి. ఫుల్లీ కాంట్రాస్ట్ అయితే వస్తుందండి. ఆఫీస్ వేర్ పర్పస్ కానీ మీరు చక్కగా ఏదైనా డీసెంట్ చిన్న చిన్న ఫంక్షన్స్ కి వేర్ చేసినా కూడా చాలా అఫీషియల్ లుక్ అయితే వస్తుంది. క్వాలిటీ అయితే మాత్రం చాలా ప్యూర్ గా ఉంటుంది, హెవీగా ఉంటుందండి. మన ఐటమ్ చాలా మందికి తెలిసిందే, ప్యూర్ క్వాలిటీ సేల్ చేస్తామని. ఇది బోటం పార్ట్ అయితే వస్తుంది. దుప్పట్టా ఏం లేదండి, ఇది ఓపెన్ చేస్తే ఏంటంటే మళ్ళీ ఫోల్డింగ్ అనేది కరెక్ట్ గా రాకపోతే ఇదవుతుందని నేను ఓపెన్ అయితే చేయట్లేదు. చక్కగా మీకు కూడా ఫ్రెష్ లుక్ ఉండాలన్న ఉద్దేశంతో అనమాట. ఇది కూడా చూడండి చాలా నీట్ గా అయితే వస్తుంది. మీరు చక్కగా చూడండి. దీంట్లో వచ్చేప్పటికి క్రీమ్ బేస్ అయితే హైలైట్ చేశారు. ఇది వచ్చేప్పటికి రాణి పింక్ లో లైట్ షేడ్ అనమాట. హైలైట్ గా ఉంటుంది. డ్రెస్ మెటీరియల్ వచ్చేటప్పటికి షేడ్స్ వచ్చేప్పటికి బెదర కొట్టకుండా చాలా అంటే చాలా నీట్ గా హైలైట్ గా అయితే ఉంటుంది. దీనికి వచ్చేటప్పటికి ఇలా క్రీమ్ కలర్ బేస్ తోటి చూసారా ఎంత బాగుందో చూసారా, కలనేత్ తోటి డిజైన్ అనమాట. చాలా నీట్ గా వచ్చింది. అఫీషియల్ పర్పస్ అనమాట. ప్యూర్ కాటన్స్ అండి ఇవన్నీ. మీరు చక్కగా ఈ సమ్మర్ కి వేర్ చేసినా కూడా ఈ చక్కగా ఆఫీస్ వేర్ కి ఏదైనా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. బయట చాలా హెవీ కాస్ట్లీకి సేల్ చేస్తున్నారు. మనమైతే మాత్రం మంచి ఆఫర్బుల్ ప్రైస్ అయితే ఇచ్చేస్తున్నాం. మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ ఓన్లీ 699 రూపాయలు మాత్రమే, 699 రూపీస్ మాత్రమే. వెంటనే అప్రోచ్ అవ్వండి. ఇందులో డిజైన్ చూసారా, ఇందులో చక్కగా పికాక్స్ వచ్చినాయి. చక్కగా కింద కలర్ కూడా చూసారా ఎంత బాగుందండి. మామిడికాయ మనకి పండు మామిడికాయ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ లో మనకి బోటం పార్ట్ అయితే వస్తుంది. చాలా నీట్ గా అయితే వస్తుంది అనమాట. ఇది చూసారా పర్పుల్ కలర్ షేడ్ అనమాట. పర్పుల్ లో కూడా చూసారా దుప్పటా వచ్చేటప్పటికి క్రీమ్ కలర్ బేస్ తో అయితే హైలైట్ చేశారు. చాలా నీట్ గా అయితే వస్తుంది. ఇది కూడా కుచ్చుళ్ళు కానీ ఏవైనా కానీ ఎక్సలెంట్ గా ఉంటుంది. క్వాలిటీ వైజ్ అయితే టూ గుడ్ గా ఉంటుంది అనమాట. ఇప్పుడు కలర్స్ మ్యాచింగ్ వచ్చేటప్పటికి మనం కలర్స్ పెడుతున్నాం. మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో అది చక్కగా టిక్ మార్క్ చేసుకోండి. దీంట్లో మరొక కలర్ అన్నమాట. ఇది కూడా చూసారా హాఫ్ వైట్ బేస్ మీద పర్పుల్ కలర్ అన్నమాట. పర్పుల్ కలర్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. చాలా బాగుంది, చాలా చక్కగా వచ్చింది అనమాట. దీనికి కూడా మనకి టజిల్స్ వస్తాయండి. ప్యూర్ క్వాలిటీస్ కాబట్టి మీకు వేర్ చేస్తే కూడా మంచి అవుట్ఫిట్ అయితే వస్తుంది. చక్కగా స్టిచ్ చేయించుకోండి. మనం స్టిచ్చింగ్కి వచ్చేటప్పటికి డ్రెస్ మెటీరియల్ చాలా వాటికి ఏంటంటే మనం కుట్టించుకుంటే 500 నుంచి 1000 వరకు చార్జ్ చేస్తున్నారండి. చాలా వాటికి ఎంతమంది చూసినా లీస్ట్లో లీస్ట్ 450, 450 నుంచి 1000 వరకు ఛార్జ్ చేస్తున్నారు. మనం అంత ఛార్జ్ చేసే మెటీరియల్కి కొంచెం క్వాలిటీ ప్రిఫరెన్స్ కనుక ఇస్తే అది ఎక్కువ లైఫ్ అనేది ఉంటుంది. ఎందుకంటే మనం అది ఇష్టపడి చక్కగా లైనింగ్ అది వేసి చక్కగా ప్రిఫరెన్స్ తెచ్చుకొని కుట్టించుకుంటాం కాబట్టి ఇలాంటివి వచ్చేటప్పటికి మంచి క్వాలిటీస్ అనేది స్టిచ్ చేయించుకొని మీకు ఎక్కువ లైఫ్ అనేది వస్తుంది. క్వాలిటీ వైజ్ అయితే టూ కూడా ఉన్నాయండి. మనం ఎప్పుడు ఏ ఐటమ్ ఇచ్చినా కూడా క్వాలిటీ బెస్ట్ ఇస్తాము, ప్రైస్ కూడా రీజనబుల్ ఇస్తాం. మార్కెట్లో ఇది 1100 వరకు నడుస్తున్నాయి అంటే మనం ఇస్తుంది only only 699 rupees any two dress materials. ఈ వీడియోలో మీకు 3 వెరైటీస్ చూపిస్తాను కదా, 3 వెరైటీస్లో ఏవైనా రెండు కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను కాబట్టి తప్పకుండా ప్రిఫర్ చేసుకోండి. వచ్చేప్పటికి ఇది మంగళగిరి కాటన్ మీద పిచ్వాయి డిజైన్స్ అనమాట. మీకు ఇందులో వచ్చేప్పటికి బాటమ్ పార్ట్ అవన్నీ కూడా ఒకసారి చూపిస్తున్నాను చూడండి. చాలా పెద్దగా వస్తుంది. ఇదిగోండి, ఇది దుప్పట్టా పార్ట్ అయితే వస్తుంది. దుప్పట్టాను మనకి కింద బాటమ్ వచ్చేటప్పటికి అలా ప్లెయిన్ లో వస్తుంది. కనుక దుప్పట్టాకు వచ్చేటప్పటికి ఇలా జరీ లైన్స్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. క్వాలిటీ వైజ్ అయితే టూ గుడ్ గా ఉంటుంది. వచ్చేటప్పటికి ఇలా పిచ్వాయి డిజైన్స్ లో అయితే వస్తుందండి. మెటీరియల్ అయితే మాత్రం అదిరిపోతుంది. క్వాలిటీ అయితే మాత్రం ప్యూర్ అంటే ప్యూర్ కాటన్. ఇందులో మనకి కలర్స్ మ్యాచింగ్స్ అవైలబుల్ ఉన్నాయి. కలర్స్ మ్యాచింగ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేటప్పుడు కూడా మనకి చూడండి ఎంత బాగుందో. ప్యూర్ కాటన్, జూమిన్ లో కూడా చూసుకోండి, చాలా స్మూత్ గా ఉంది. మంచి హెవీ అన్నమాట. ఎంత లావుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. మనకి హ్యాండ్లూమ్ కాబట్టి మెజర్మెంట్స్ అన్ని చాలా బాగా వస్తాయి. మనం ఇస్తుంది కూడా చాలా అంటే చాలా ఆఫర్బుల్ ప్రైస్, ఓన్లీ ఓన్లీ 699 రూపీస్ మాత్రమే, 699 రూపాయలు మాత్రమే. కాబట్టి ఎవ్వరూ మిస్ అవ్వమాకండి. 3 కలర్స్ మ్యాచింగ్స్ లో మనకి అవైలబిలిటీలో ఉంది. డిజైన్ వచ్చేప్పటికి ఇది కూడా మంగళగిరి కాటన్ లోనే మనకి ఇప్పుడు వచ్చేప్పటికి ఒక డిఫరెంట్ కాన్సెప్ట్స్ లో వస్తున్నాయి కదండి. ముగ్గు డిజైన్, మళ్ళీ మీకు కలంకారీ డిజైన్ మిక్సప్ లా అయితే వస్తుంది. దీనికి వచ్చిన డిఫరెంట్ ప్యాటర్న్ ఏంటంటే బాటమ్ వచ్చేటప్పటికి చెక్స్ ప్యాటర్న్ లో వస్తాయండి. చూసారా, ఇది చాలా చాలా బాగా ట్రెండీగా నడుస్తుంది. ఇలా చెక్స్ లో అయితే వస్తుంది మనకి బాటమ్ పార్ట్ వచ్చేటప్పటికి. దుప్పట్టా కూడా చెక్స్ లో అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. ఇందులో కూడా మనకి కలర్స్ మ్యాచింగ్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఒకసారి చూడండి, కలర్స్ కూడా చాలా బాగుంటాయి. పేస్టల్ షేడ్స్ కలనేతలో ఉంటుంది మ్యాచింగ్స్ కూడా. అసలు మనకి వచ్చిన మెటీరియల్ కూడా లుక్ వైజ్ అయితే మాత్రం అదిరిపోతుంది. డిజైనర్ బోర్డర్ కూడా చూడండి ఎంత బాగా ఇచ్చాడో డిజైనర్ గా. కలర్స్ వచ్చేప్పటికి 4 కలర్స్ మ్యాచింగ్ లో అయితే అవైలబిలిటీ ఉన్నాయి. మనం చూపించే ప్రతి ఒక్క కలర్ కూడా చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్ గా ఉన్నాయి కలర్స్ అన్ని కూడా. క్వాలిటీ అయితే 2 అంటే 2 గుడ్. మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ వచ్చేప్పటికి ఓన్లీ 699 రూపీస్ మాత్రమే. Any 2 dress materials free shipping అండి. వచ్చేప్పటికి మనకి పోచంపల్లి డిజైన్స్ అనమాట. పోచంపల్లి అయితే మాత్రం మీకు the best collection అయితే ఇచ్చేస్తున్నాను. దీంట్లో మనకు వచ్చేప్పటికి కాంట్రాస్ట్ అనమాట. ఫుల్లీ కాంట్రాస్ట్ లో మనకి ఇలా వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి. ప్యూర్ క్వాలిటీస్. మీకు ఈ దుప్పట్టా కానీ ఏదైనా కానీ లుక్ వైజ్ చూస్తేనే అర్థమైపోతాయి. దీనికి వచ్చేప్పటికి ఇలా దుప్పట్టాను మనకి ఇట్లాగా బాటమ్ పార్ట్ అనేది హైలైట్ చేస్తారు. ఇది పోచంపల్లి డిజైన్స్. ఇందులో మనకి కలర్స్ మ్యాచింగ్స్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎలా డిజైన్స్ ఉన్నాయో కూడా ఒకసారి చూసేద్దామా. దీన్ని చూడండి, మనకు వచ్చేటప్పటికి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో మనకి ఇట్లా మల్టిపుల్ కలర్ 2 or 3 colours లో మనకి ఇలా డిజైన్ అనేది వస్తుందండి. రెడ్ కలర్ లో మనకి బోటమ్ అను దుపట్టా అయితే వస్తుంది. కొంచెం క్లియర్ గా వాయిస్ అయితే వినండి, ఎందుకంటే మీకు కొంచెం కలర్ కాంబినేషన్స్ అర్థమవుతాయని. ఇదిగోండి చూసారా ఎంత బాగున్నాయో చూసారా, రెడ్ కలర్ లో అయితే వస్తుంది. ఇట్లా మనకి ప్రతి ఒక్క దాంట్లో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి. ఇది చూసారా ఎంత బాగుంది, పాచి గ్రీన్ కలర్. పాచి గ్రీన్ కలర్ కి మెంతి కలర్ లో డిజైన్ హైలైట్ చేశారు. బాటమ్ పార్ట్ వచ్చేటప్పటికి మ్యాంగో, మనకి బాగా పండిన మ్యాంగో కలర్ ఎలా అయితే ఉంటుందో అలాంటి కలర్ లో మనకి బాటమ్ అను దుపట్టా అయితే వచ్చినాయి అనమాట. కలర్స్ మ్యాచింగ్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చినాయి ప్రతి ఒక్క దానికి. ఇది చూసారా, ఇది చూసారంటే ఇప్పుడు మనకి ఇది కాంట్రాస్ట్ ఎలా వచ్చిందో కొంచెం డీసెంట్ లుక్. అంటే ఇలా వద్దు మాకు డార్క్ ఫినిషింగ్స్, ఇంకా లైట్ గా కావాలి, కొంచెం డిఫరెంట్ గా కావాలనుకుంటారు కదా వాళ్ళకనమాట. ఇది మనకు వచ్చేటప్పటికి లైట్ గ్రీన్ కలర్ షేడ్ లో వస్తుంది. దానికి వచ్చేటప్పటికి మనకి గ్రే కలర్ లో లైట్ గ్రే కలర్ ఫినిషింగ్ లో half white and grey colour mixup లాగా కలర్స్ కూడా చూసారా అండి ఎంత మంచి డిఫరెంట్ గా వచ్చినాయో, చాలా అంటే చాలా బాగుంది. ఈ డిజైన్ కూడా చాలా నీట్ గా అయితే వచ్చింది. ఇది వచ్చేటప్పటికి మనకి టాపే గ్రే కలర్ ఫినిషింగ్ లో వచ్చింది. సన్నగా ఇవేవైనా సరే మీకు కల్నేతలో వచ్చినాయి, మనకి దీంట్లో వచ్చినాయి రెండు మనకి చూడండి డిజైన్స్. మీకు ఏ డిజైన్ బాగా the bright గా అనిపిస్తుందో అలాగే తీసుకోండి చక్కగా. ఇది వచ్చేప్పుడు పర్పుల్ కలర్, పర్పుల్ కలర్ బాటమ్ లో కూడా మనకి కల్నేత మిక్సప్ అనమాట. కల్నేతలో అయితే వచ్చిందండి. దుప్పట్టా కూడా చూసారు, 2 కలర్స్ మిక్సప్ లాగా వచ్చింది, చాలా బాగుంది. గ్రే కలర్ లో అయితే వస్తుంది. దీంట్లో వచ్చేటప్పటికి కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ గానే ఉన్నాయండి ప్రతి ఒక్క దానికి. దీంట్లో వచ్చేటప్పుడు కూడా మనకి ఎలిఫెంటా గ్రే అంటాం కదా, ఆ కలర్ మీద మనకి మెరూన్ కలర్ లో వచ్చింది. మెరూన్ కలర్ బాటమ్ అండ్ మనకి దుపట్టా వస్తుంది. ఇవి వచ్చేటప్పుడు కూడా మనం ఇస్తున్న ఆఫర్బుల్ ప్రైస్ మార్కెట్లో ఇవి 1500 వరకు సేల్ చేస్తున్నారండి. పోచంపల్లి డిజైన్స్ ప్యూర్స్ మనం ఇస్తున్న వచ్చేటప్పటికి మనం ఇచ్చిన ఆఫర్బుల్ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఓన్లీ 749 రూపాయలు మాత్రమే. కావాల్సిన వాళ్ళైతే వెంటనే అంటే అప్రోచ్ అవ్వండి. మనం ఈ ప్రైస్ ఇచ్చామంటే దాని క్వాలిటీ తగ్గట్టేనండి. క్వాలిటీ అయితే మాత్రం మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నాము, చాలా బాగుంది. ఇదిగోండి బాటమ్ పార్ట్ కూడా చూసారా ఎంత బాగుందో. దీంట్లో కూడా కల్నాథ్ ఇచ్చాడు. ఇది మనకు వచ్చేప్పటికి హాఫ్ వైట్ బేసిక్ అయితే వస్తుంది. దీన్ని చూడండి పెద్ద లెహరియా ప్యాటర్న్ లా డిజైన్ అయితే వచ్చిందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఇట్లా ఈ ప్యాటర్న్స్ అనేది ఎవరైనా అండి, ఏజ్ వాళ్ళు ఏజ్తో సంబంధం లేదు, ఎవరైనా సరే ఆఫీస్ వేర్ కానీ కొంచెం చక్కగా డీసెంట్గా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ చక్కగా మీరు కనుక స్టిచ్ చేసి కనుక వేసుకుంటే చాలా అఫీషియల్ లుక్ అండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది.
ఈ సమ్మర్కి ఇంకా చాలా బాగుంటుంది.
సమ్మర్కి అయితే ఇప్పుడు మనకి చక్కగా నీట్గా అయితే వస్తుంది. ఇది చూసారా అండి, డార్క్ మామిడికాయ పచ్చ కలర్లో మనకు వచ్చేప్పటికి వైట్ కలర్, కొంచెం అఫీషియల్ వేర్. అంటే చాలా మంది ఏంటంటే వైట్ దుప్పట్టా కావాలి కొంచెం ఆఫీస్ వేర్ కానీ అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకనమాట చాలా నీట్గా అయితే వస్తుంది. మీరు వేర్ చేసినా కూడా చాలా మంచి లుక్ అయితే వస్తుంది. కొంచెం నాకు కనుక కొంచెం టైం ఉండుంటే నేనైతే ఒక స్టిచ్ చేయించుకునేదాన్ని మీకు వీడియోలో చూపించడానికైనా. కాకపోతే కొంచెం మనం కొంచెం బాగుండలేదని చెప్పాను కదా, దాని పర్పస్ నేనైతే అట్లా ట్రైల్ అయితే చేయలేదు. కానీ ఒకటైతే మాత్రం నేను అట్టు పెట్టుకుంటా అండి, క్వాలిటీ బాగుంది, దుప్పట్టా బాగుంది. మనం వేర్ చేసినా కూడా కొంచెం హైట్గా ఉన్న వాళ్ళని, కొంచెం పర్సనాలిటీస్ అయినా 3XL 4XL 5XL వాళ్ళకు కూడా పన్నా పెద్దగా వస్తుంది. మీరు కనుక కుట్టించుకుంటే కొంచెం పెట్టి దుప్పట్టా కూడా చాలా పెద్దగా వస్తుంది కాబట్టి చాలా అఫీషియల్గా ఉంటుంది, నీట్గా ఉంటున్నాయండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇది వచ్చేటప్పుడు చూసారా పాచి గ్రీన్ కలర్లో వచ్చింది, బాగుంది కదా. ఇదైతే కలర్స్ మ్యాచింగ్స్ చాలా బాగున్నాయి. Blue colour, navy blue colour shade, blue కలర్లో కూడా కల్నేత మిక్సప్. మీకు వచ్చేటప్పటికి కల్నేత మిక్సప్ వచ్చింది కాబట్టి కలర్స్ వచ్చేటప్పటికి డిఫరెంట్ పేరప్ లాగా కనిపిస్తాయి అనమాట. దానికి వచ్చేటప్పటికి గ్రే కలర్లో, లైట్ గ్రే కలర్లో ఇచ్చారండి. అసలు కాంబినేషన్స్ అయితే మాత్రం మనం వివరించడానికి కూడా సరిపోవట్లేదు, అంత మంచి కాంబినేషన్స్ అయితే వచ్చినాయి. ప్రతి ఒక్క మెటీరియల్లో కూడా డిఫరెంట్ కాంబినేషన్ అయితే వస్తుంది, ఎందుకంటే మీకు 2 or 3 colours మిక్సప్లో వస్తుంది కాబట్టి. దీనికి కూడా చూసారు ఎంత బాగుందో, మనకి పోచంపల్లి డిజైన్కి పర్పుల్ కలర్, దానికి వచ్చేప్పటికి డైమండ్ షేప్లో మళ్ళీ బోటం పార్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. అఫీషియల్ వేర్ అని చెప్పుకోవాలి. ఇలాంటి డ్రెస్సెస్ మనం వేర్ చేసినా కూడా చాలా నీట్గా అయితే కనిపిస్తాము, చాలా మంచిగా ఉంటుంది. చక్కగా కనుక స్టిచ్ చేయించుకుంటే మనం పెట్టి స్టిచ్ చేయించుకునే అమౌంట్కి ఇలాంటివి అయితే చాలా సూటబుల్గా ఉంటాయి. చూసారు కదా ఈ రోజు వీడియో వచ్చేప్పటికి చాలా చిన్న వీడియో తీశాను, కానీ ఆ ఐటమ్ మాత్రం అదిరిపోయే ఐటమ్ అయితే ఇచ్చాను. మనం ప్రైస్ కోసం మాత్రమే ఇలాంటి ఐటమ్ అయితే తెప్పిస్తాము. కస్టమర్ మాత్రం ఎప్పుడు మనకి అటాచబుల్గా ఉండాలని మంచి క్వాలిటీ ఐటమ్ని రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఈ రోజు వీడియో మీ అందరికీ బాగా నచ్చింది కదా, మళ్ళీ కలుద్దామా? కొత్తగా చూసారు ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి.